మరి ఆ రోజు గారు రేవంత్ రెడ్డి గారు దూరదర్శన్ రిపోర్టర్ ఆడ టెలికాస్ట్ కవరేజ్ కోసం పోతే చంపేశారు లక్షలు మరి ఆ రోజు మాట్లాడలే ఈ సంఘాలు ఎందుకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడలే అరే వరంగల్ సామా జగన్మోహన్ రెడ్డి మా కార్యకర్తను చంపేశారు జాతీయ జెండా అగ్రెస్ చంపేశారు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు అవుసన్ కోట చంపేశ్వరు అప్పుడు ఎందుకు మాట్లాడలే రామన్న గోపణ చంపేశ్వరు అప్పుడు ఎందుకు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను చంపేసి చాలా మంది శ్రీపారావు అజాదశత్రు శ్రీపారావు గారిని చంపేస్తే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులను చంపేశారు కేసీఆర్ గారు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులను చంపేశారు అప్పటి నుంచి మాట్లాడే కేసీఆర్ గారి నుంచి మాట్లాడలే రవీంద్రు మాట్లాడే పోటీ వడి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర బలగాలను మైండ్స్ పెట్టి ఇదే ములుగు ఫారెస్ట్ లో చంపడము వీళ్ళు సమర్థిస్తారా ఇతర సమర్థిస్తారా చర్చలు జరిపే ప్రసక్తే లేదు వాళ్ళు కుబాకీ వాళ్ళు కుబాకీ వీడాల్సిందే పోలీసులకు లొంగిపోవాల్సిందే వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాల్సిందే అది నిషేధిత సంస్థ ఆ సంస్థతో చర్చ జరిపే సందర్భమే రాదు ఈ సంఘాల నాయకులు కూడా వాళ్ళు చేసినటువంటి అరాచకాలకు వీళ్ళు ఇందులో ఎందుకు స్పందించారో సమాజం థ్యాంక్ యూ